నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. అవోల్లా మామూలుగా మీ కాడ బర్ల కొట్టాలు పశువుల కొట్టాలంటే ఎట్లుంటాయి? ఏ రేకుల షెడ్లో తాటికమ్మల గుడిసెలను ఉంటాయి కదా. పశువులను కట్టేసేందుకు పక్కా బిల్డింగ్లు అయితే ఎవరు కట్టియరు కదా. కానీ ఇక సత్యసాయి జిల్లాలో ఉన్న ఒక ఊళ్ళే పశువుల కొట్టం ఎట్లున్నా చూస్తే అబ్బా ఏమి పశువుల భాగ్యమో అని ముక్కు మీద ఏలేసుకుంటారు కావచ్చు.
ఏది ఇది పసుల కొట్టమా? చూస్తుంటే ఇదేదో సర్కార్ హాస్టల్ లెక్కనే అవుపడుతుందే అని డౌట్ అనుమానం కొడుతుందా ఎవరికన్నా? అయితే మీ అనుమానం పక్కా రైటే. ఎందుకంటే ఇది పసుల కొట్టం గానే కాదు, పక్కా సర్కారు బడి పిల్లగాళ్ళ కోసం కట్టించిన హాస్టలేనట. కాకపోతే ఇప్పుడు మాత్రం పసుల కొట్టం లెక్క మారింది. ఇగో లోపట చూడుర్రి ఎంత నిమ్మలంగా ఉన్నాయో బర్రెలు. ఆహా, ఏమీ బర్రెల భాగ్యము అనబుద్ధి అవుతుంది చూస్తుంటే. ఏవో చెట్ల కిందనో తాటికమ్మల కొట్టాలనో రేకుల షెడ్లలో ఉండవలసిన బర్రెలకు పక్కా బిల్డింగ్ కట్టించురు ఎవలో అనంటే సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం కేంద్రంలో ఉన్న అధికారులే అనాలి. ఆగో మనుషులకే దిక్కులేదు, బడి పోరగాళ్ళకు హాస్టల్లే చక్కగా లేవు, బర్రెలను కట్టేటందుకు ఇంత చక్కదనాల బంగ్లా కట్టించారనంటే కట్టించింది బీసీ హాస్టల్ పిల్లగాళ్ళ కోసమట. కానీ పనికొస్తుంది మాత్రం బర్రెల కోసం. బంగ్లా కట్టి అనేది కట్టించారు కానీ సగంలోనే పనులు ఆపేసిరట పూర్తి చేయకుండా. ఈ ఆయంత పని పూర్తి చేసేందుకు పైసలు మంజూరు కాక అట్లనే ఇడిచిపెడితే ఖాళీ ఉండి ఏం చేస్తుందని బర్ల కోసం కబ్జా పెట్టినట్టుండి రైతన్న. ఇక ముచ్చట అక్కడ ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ సార్కు ఎరికైతే వచ్చి చూసి
కాదా, ఇది ప్రభుత్వం. నువ్వు జీవాలు కట్టేసుకునే పెట్టినారా? నువ్వు గంటల్లో 2 గంటల లోపల ఖాళీ చేయి, లేకపోతే క్రిమినల్ కేసు పెడతారు.
గంట సేపట్ల ఖాళీ చేయకుంటే క్రిమినల్ కేసు పెట్టుమని అక్కడి రెవెన్యూ అధికారులకు హుకుం జారీ చేసిండు. కానీ నోమునాటి బూరెలు నోసుకున్నోడు తిన్నట్టు చదువుకునే పిల్లగాలకేమో పెచ్చులూసి వానకు కురుసుకుంటా ఎప్పుడు కూలుతాయో తెలియని పాత బంగ్లాలుంటే ఈ బర్రెలకేమో ఓపెనింగే చేయని కొత్త బిల్డింగ్లో ఉండే భాగ్యం దొరికింది చూడు. అట్లుంటది మరి కిస్మత్ అంటే.
మన దేశంలో ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కొలువు చేసిన వాళ్ళ లెవెల్ ఎట్లుంటుందో అలా కాలు మీద కాలు వేసుకొని ఎండ తెలవకుండా ఏసీ కార్లలో తిరుక్కుంటా ఇటున్న పుల్ల తీసి అటు పెట్టే అక్కరే లేనంత బిందాస్గా బతుకుతారు కదా. కానీ అందరు వేరే, గీ బీహార్ మాజీ సీఎం వేరే. రాష్ట్రానికి మాజీ సీఎం అయినా ఇంట్లో మాత్రం ఎంత సింపుల్గా ఉంటుందో చూడుర్రి.
ఇగో ఈ సుర్రాయి తిప్పుతున్న ఈమెను చూస్తే ఎవలో పక్కింటి పెద్దమ్మో ఎదురుంటి వెంకాయమ్మనో అనుకుంటారు తెలియనోళ్ళు. కానీ బీహార్ను మూడు మాటల ముఖ్యమంత్రి లెక్క వెళ్ళిన మనిషి అంటే నమ్ముతారా? అవు, ఎరుకున్నోళ్ళకి చెప్పే పనిలేదు, చూడంగానే గుర్తుపడతారు. బీహార్ మాజీ సీఎం లాలూ ప్రసాద్ సారోళ్ళ ఇంటామె కమ్ మాజీ బీహార్ సీఎం రబరీదేవే ఈమె.
ఎంత సింపుల్గా ఇసురాయి తిప్పుకుంటా జల్లెడతో గోధుమలల్లో మెరుగలేరుతుందో చూడు. ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్న సామెత లెక్క బీహార్కు మాజీ సీఎం అయినా ఇంటికి మాత్రం ఇల్లాలే అనిపించుకుంటుంది. ఏదో రీల్స్ కోసమో పబ్లిసిటీ కోసమో ఇట్లా చేస్తుంది కావచ్చు అనుకునేరు. ఎప్పుడు ఇట్లా సింపుల్గానే ఉంటుందట ఇంట్లే. మన తాన ఒక్కపారి వార్డు మెంబరో సర్పంచో కౌన్సిలర్ పోస్టో పూర్తి చేస్తే ఎట్లుంటది మెయింటెనెన్స్. కానీ ఈమెను చూడు ఎంత సింపుల్గా ఉందో. రాజకీయాల ముచ్చటెట్లున్నా ఇంట్లో మాత్రం ఇసుర్రాయి తిప్పుకునేటంత సాదాసీదా మనిషి అన్నట్టు. ఎక్కడి రాష్ట్ర ముఖ్యమంత్రి పోస్టు, ఎక్కడి ఇసుర్రాయి దిప్పుడు పని అని పరేషానై కామెంట్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో ఈ వీడియో చూసిన వాళ్ళంతా.
కరువుమంటే కప్ప కోపం, ఇడుమంటే పాము కోపం అన్నట్టే ఉంటాయి వాళ్ళ కొన్ని పంచాదులు అయితే. ఇళ్ళ నడుమ సెల్ టవర్లు పెట్టాలా వద్దా అని ఇటు జనాలకు అటు సెల్ టవర్ కంపెనీ వాళ్ళకు నడుమ పెద్ద లడాయి నడుస్తుంది మొదటి సంధి. మరి పబ్లిక్ అడగకుండా పర్మిషన్ ఎట్లిస్తారో కానీ అటు కృష్ణా జిల్లా మచిలీపట్నంలో మళ్ళొక కయ్యం పెట్టింది సెల్ టవరు. కావాలంటే చూడరు ఏమైందో.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఓ కాలనీ వాళ్ళు వీళ్ళంతా ఇండ్ల నడుమ సెల్ టవర్ పెట్టొద్దనేది వీళ్ళ పంచాది. వీళ్ళు వద్దు వద్దు అని మొత్తుకుంటుంటే చూస్తుండగానే అంత పెద్ద టవర్ లేపేసిరట. మొదలు ఇంటి మీద పిల్లర్లు పోస్తుంటే ఇంకో అంతస్తు కడుతున్నారేమో అనుకున్నారట. ఇక ఇంకొందరేమో సోలార్ ప్యానెల్ పెట్టుకుంటారేమో అని అనుకుంటున్నారట.
వారం రోజుల క్రితం స్లాబ్ వేస్తున్నాడండి. స్లాబ్ వేస్తుంటే మళ్ళీ అప్లై వేసుకుంటున్నారేమో అనుకున్నాం.
సోలార్ సిస్టమ్ పెడుతున్నారేమో అని, ఇప్పుడు సోలార్ తో కరెంట్ ఉత్పత్తి చేస్తున్నారు కదా, ఆ రకంగా అనుకున్నారు తప్ప వీళ్ళు సెల్ టవర్ నిర్మిస్తారని ఎవరు అనుకోవాలా.
కానీ సెల్ టవర్ పెడుతున్న సంగతి ఆలస్యంగా కనిపెట్టిరట. పొద్దుగాల తెలివంగానే మున్సిపాలిటీ వాళ్ళ తానికి పోయి పని ఆపేయమంటే పొద్దుకి 5 కొట్టేదాకా చేసి ఆపేయాలని ఆర్డర్ ఇచ్చిరట మున్సిపాలిటీ వాళ్ళు. అయితే ఇంతలో ఏమైతుంది, పని ఆగిపోయినట్టే అని వీళ్ళంతా అనుకుంటే అలీబాబా అద్భుత దీపంలోకి వెళ్ళి భూతం బయటకు వచ్చి నిమిషాలల్లో మాయ చేసినట్టే అంత పెద్ద టవర్ను కట్టిపారేసిరట చూస్తుండగానే.
5 వరకు చేసి ఆపేస్తామని చెప్పాడు కాంట్రాక్టర్. చెప్పి ఆపకపోగా రేత్రిపూట వరకు రేత్రి లేపేశారు. అప్పటి వరకు ఇక్కడ వరకు ఉన్నది లాస్ట్ వరకు లేపేశాడు.
ఇక ఊకుంటారా, వద్దన్నా కట్టిస్తున్న ఓనరోళ్ళ ఇంటి మీద పోయి వైర్లన్నీ కత్తిరిచ్చిర్రు జనాలు. ఇక ఈ ముచ్చట పోలీసు వాళ్ళకి ఎరికై వచ్చి ఆ పని ఆపేసి పొమ్మన్నారు.
సోలార్ టైం సోలార్ ఆపని చెప్పారంట కదా. తాళం వేసుకురండి ముందు మీరు. ఏమండి, తాళం వేసుకురండి ముందు.
కానీ వీళ్ళ పంచాయతీ ముచ్చట పక్క పెడితే సెల్ ఫోన్ల సిగ్నల్ రాకపోతే తిట్టేది జనాలే. అవే సెల్ టవర్లను సిగ్నల్ గట్టిగా రావాలని ఇళ్ళ పెడతామంటే వద్దనేది జనాలే. టవర్లను దూరం పెడితేనేమో సిగ్నల్ రావాయే, దగ్గర పెడితేనేమో రేడియేషన్తో రోగాలయ్యే. వద్దన్న కష్టమే కావాలనే కష్టమే ఉంటుందిలే పంచాది. మరి అవ్వ కావాలి బువ్వ కావాలన్నట్టు సెల్ ఫోన్లలో సిగ్నల్ బలంగా ఉండాలి, సెల్ టవర్లు దగ్గర ఉండొద్దు అంటే ఎట కావాలి? పిల్ల కావాలి కానీ తల్లిగారు ఉండొద్దు అన్నట్టు సెల్ ఫోన్లు ఉండాలి, రేడియేషన్ వద్దంటే ఎట నడుస్తుంది? టవర్లు లేని ఫుల్ సిగ్నల్ ఉండే టెక్నాలజీ ఎన్నడొస్తుంది కానీ అదివరదాకా ఈ పంచాదులు కంటిన్యూ అయితేనే ఉంటాయి కావచ్చు.
ఈ సెల్ టవర్ ద్వారా వచ్చిన రేడియేషన్ ద్వారా వచ్చిన జబ్బులకి లక్షల కోట్ల రూపాయలు ఖర్చు అవుద్ది. వీళ్ళకి అంత స్తోమత లేదు కాబట్టి తక్షణమే తీయాలని కోరుకుంటున్నారు.
ఇందుగలడు అందు లేడని సందేహము వలదు అన్నట్టు ఒక్కోపారి కొన్ని రాళ్ల మీద, పండ్ల మీద, కూరగాయల మీద వినాయకుడు, సాయిబాబా, హనుమంతుడు అటువంటి రూపాలు కానొస్తుంటాయి. కొన్ని కొన్ని అయితే అచ్చంగా ఎవరో చెక్కినట్టే ఉంటాయి వల్ల. అగో నిర్మల్ జిల్లాలో ఉన్న ఒక ఊళ్ళే చింత చెట్టు కాండం మీద అయితే అచ్చం దుర్గమ్మ విగ్రహం ఒదిగిచ్చినట్టే ఉన్నది. ఆగ చూసేదందుకు జాతర నడుస్తుందాడా.
నిర్మల్ జిల్లా భైంసా మండలం వానలపాడు ఊరికాడ ఎల్లమ్మ గుట్ట మీదున్న చింత చెట్టిది. చెట్టు కాండం మీద చూడుర్రి, అచ్చం దుర్గామాత ఆకారమే అవుపడ్డది ఊరోళ్ళకి. ఇక చూసి అమ్మవారి చెట్టు మీద మా ఊరోళ్ళను కాపాడుతందుకే వచ్చిందని జేసీబీ పెట్టించి చెట్టు చుట్టూ సాఫ్ చేపిచ్చి అమ్మవారి ఆకారం ఉన్న చుట్టూ పసుపు బండారు రుద్ది పూలు పెట్టి పూజలు చురువు చేసిర్రు అక్కడి భక్తజనాలు. చిత్రం ఏంటంటే మొన్నీ నడమనే ఈ ఊరోళ్లకు దుర్గమ్మ అండ ఉండాలని గుడి కట్టాలని అనుకున్నారట ఊరోళ్ళు. అట్లా అనుకున్నారో లేదో ఇట్లా అమ్మవారి చెట్టు మీద అవుపడ్డదట. అంతేనా ఏ పెద్ద మనిషి?
మనకు దుర్గామాత ఉంటేనే మన పిల్లలకు చదువులు వస్తాయి, మన జాబులు వస్తాయి అని నిర్ణయం చేసుకుని దుర్గామాత నిల్చుంట పెట్టుకుంటామని అందరు నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకున్నాక ఇక్కడ డెవలప్మెంట్ చేస్తాని, డెవలప్మెంట్ చేయంగా చేయంగా మా యూతులకు కమిటీ అందరికీ ఇక్కడ మా చింత చెట్టు ఒకటి ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నది. అదే చింత చెట్టుకు దుర్గామాతగా వెలిసింది.
ఇక చూసుకో, అనుకోగానే అమ్మవారు కానొచ్చుడు, అది కూడా దసరా పండుగ ముంగట జరుగుడుతోని ఈ ఊరోలే కాదు పక్కూర్ల పంటి కూడా జనాలంతా వచ్చి ఈ చెట్టు మీద ఉన్న దుర్గమ్మ వారిని దర్శనం చేసుకుంటందుకు జాతరకు వచ్చినట్టే వచ్చిపోతున్నారు. కానీ చిత్రం అనిపిస్తుందిలే గిసుంటి ఇచ్చంత్రాలు చూస్తుంటే. చెట్ల మీద, పండ్ల మీద, కూరగాయల మీద అచ్చం దేవుళ్ళ లెక్కనే ఉంటాయి కొన్ని ఆకారాలైతే.
అయినోళ్ళకు ఆకుల్లా కానోళ్లకు కంచంలో అన్నట్టే చేస్తున్నారు మన దయగల్ల బ్యాంకు వాళ్ళు అయితే. వెనకంగా గుమ్మడికాయలు పోతే గుర్తుండదు కానీ ముంగట్కేలు పోయే ఆవ గింజల కోసం ఆప సోపాలు పడుతుంటారమ్మా. అగో లోన్ కట్టలేదని ఈ పెద్ద మనిషిని ఎట్లా ముప్పు తిప్పలు పెడుతున్నారో చూస్తునంటే మీ డ్యూటీలో చూపించే డెడికేషన్కు ఓ దండం రాయ్యా అని దండేస్తారు కావచ్చు ఆ బ్యాంకు వాళ్ళకు.
అగో ఏందికి ముసలమ్మ గట్ల ఈగీగిపోతుంది కిందికేలే, పైకెళ్ళి తొవ్వలేదా, నడువు చేతనైతలేదా అనుకుంటుర్రేమో. అట్లా కాదు, ఇంటి పేరు మీద తీసుకున్న లోన్ కట్టలేదని దర్వాజకు తాళం వేసిరట బ్యాంకోళ్ళు. అందుకే 3 ఏళ్ల సంది గిట్లనే ఈ ఇనుప కంచెల కిందికేలే ఈగి వచ్చిపోతుందట పాపం. మరి లోన్ ఎందుకు తీసుకుంది, కట్టాలి కదా తీసుకున్నప్పుడు అని అనుకుంటారేమో. అసలు ఈ పెద్ద మనిషికి బ్యాంక్ అంటేనే తెలియదట. ఇక లోన్ ఎట్లా తీసుకుంటా నేను, నా ఇద్దరు కొడుకులలో ఒక కొడుకు కాలం చేసిండు, ఇంకో కొడుకు కాలిరిగి మైండ్ చక్కగలేక మూలకు కూసుంటే వానికి కూడా నేనే సేవలు చేస్తుంటి అని అంటుంది. మరి సొమ్మ కొలది సోకిం కొలదన్నట్టు ఈ పెద్ద మనిషి పేరును బినామీ లెక్క వాడుకొని బ్యాంకు లోన్ తీసుకుంటారో ఏం పాడో గాని వేల కోట్లు వందల కోట్లు ఎగ్గొట్టినోళ్ళను ఏం చేయ శాత కాదు. గాని గిసుంటి శాతగాని పేదోళ్ళ మీద మీ ప్రతాపమేందో ఎంటనే వేసిన ఆ తాళాలు తీసేయాలి అని డిమాండ్ చేస్తున్నారట ఈ రాజస్థాన్ ముసలమ్మ వీడియోను సోషల్ మీడియాలో చూసిన పబ్లిక్ అంతా.
అరే నీ అన్యాయంకున్న వారెత్తు ట్యాక్స్ పేయర్లు అన్న రెస్పెక్ట్ లేకుంటే లేకపోతామే. అరే కనీసం వాళ్ళకి అమ్మే ఆ మందన్న మంచిది ఇస్తే ఏం పోతుందో ఏమో వీళ్లకు. ఇన్నారోళ్ళకి ముచ్చట పాపం. దూపగోని బీరు తాగుదామని పోతే ఫంగస్ నిండిన బీరు చేతిలో పెట్టుడే కాకుండా గిదేందని అడిగితే ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపో అని అంటున్నారట వైన్సోళ్ళు.
ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఎంత బాధపడుతున్నారో చూడుర్రి.
అరే రే రే రే, మందుబాబులంటే మరీ చీపు లిక్కర కంటే చీపుగా అవపడుతున్నట్టు కదా ఈ వైన్స్లోలకు. నెరి ఈ నడమైతే మరీ కళ్ళుల పడ్డ ఈగలేక తీసి పారేస్తున్నారమ్మా. ఇక జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవపూర్ మండలం కాళేశ్వరం కాడున్న తెలంగాణ వైన్స్ల కాటన్ బీర్లు కొనుక్కున్నారట ఈ రేగొండ మండలంకి వచ్చిన అన్నలు. ఇక చల్లగా తాగుదామని తీసి చూస్తే రెండు బీర్ సీసాల నిండా పాకురు ఫంగస్ కానొచ్చినాయట. ఇలా చూడక ఒక ఆయన బీరు తాగి బొల్లర బొల్లర వాంతులు చేసుకున్నట. ఇంకో బీరు తీసి చెక్ చేస్తే ఇగో గిట్లున్నది. ఏదో పారి కిందికి మీదికి ఊపి చూపెట్టుతాం మీ మంచిగా. ఆ ఊళ్ళో ఉన్న చెత్త అంతా బీరనే అవపడుతుంది కదా. ఇయోసింటి బీరు తాగితే బతుకుతారా ఎవరన్నా? ఇక చూపెడితే ఏమన్నారో చెప్తాం మీ వైన్సోళ్ళు.
ఆ నుంచి ఇట్లా పట్టుకొని వచ్చాం. ఇది ఏంది చెత్త అని అడుగుతూనే ఒకటి వస్తుంది, ఏంది మీరు పడకపోయిళ్ళు అది తాగిళ్ళు అంటే అది ఒకటి కక్కుకున్నారన్న, ఇది ఏందన్న అని మేము అడిగినాం. ఒకవేళ చనిపోతే బాధ్యుడు ఎవడు అని అడిగినాం. ఆయన ఏమంటాడంటే నువ్వు ఏమైనా కంప్లైంట్ ఇచ్చుకుంటావో ఇచ్చుకోపో, నువ్వు బరాబరి, నువ్వు ఏమైనా ఎక్సైజ్ చెప్పుకుంటావా సీఐకి చెప్పుకుంటావా పో, మొత్తం అంతా మనోళ్ళే అని అంటాడు.
ఇన్నరా? ఆ పోలీసు వాళ్ళకి చెప్పుకుంటావా, ఈ పోలీసు వాళ్ళకి చెప్పుకుంటావా, విలేకరులు చెప్పుకుంటావా, ఎవ్వరికన్నా చెప్పుకో, ఎవ్వలేం చేసేది లేదు మమ్మలను అని దబాయిస్తున్నారట. అమ్మింది చెత్త బీరు, మీదికెళ్ళి ఉల్టా దబాయింపు అంటే ఎవ్వలేం చేయలేరని ఎంత హిమ్మతుందో చూడు ఆ వైన్సోళ్లకు. అంటే మాదేపూరు లా అండ్ ఆర్డర్ పోలీసోళ్ళు, ఆబ్కారీ పోలీసోళ్ళు అంతొచ్చినా వీళ్ళని ఏం చేయరన్నట్టే కదా. ఇన్నరా సార్లు ఆ వైన్సోళ్ళు మీ పనితనానికి డ్యూటీల సిన్సియారిటీకి పరీక్ష పెడుతున్నారట. మరి చూసుకోరి జరా. చూసిరు కదా. ఇక కామారెడ్డి కాడ కళ్ళు సీసాలు వచ్చిన బర్రెజనక పురుగు ముచ్చట చూడుర్రి. కామారెడ్డి అడ్లూరు ఎల్లమ్మ గుడి కాడున్న కళ్ళు దుకాణంలా కళ్ళు తాగుదామని ఓ ముగ్గురు పోయిరట. ఇక అందులో ఆయన సీసాలకి బర్రెజనగ పురుగు వెళ్ళింది. గుట్ట గుట్ట తాగబోతుంటే నోట్లకే పోయిందట చక్కగా. నోట్లకు పోయింది నాన్ వెజ్ పీస్ అయ్యింది అని అనుకొని బయటికి తీసి చూస్తే ఏముంది, పురుగు. నయ్యం అట్టనే గుటుక్కున మింగితే ఎట్టుంటుండే. ఇక ముచ్చట అక్కడి ఆబ్కారీ పోలీసు వాళ్ళకి చెప్తే వచ్చి మొత్తం చెకింగ్ చేస్తే పైన పటారం లోన లొటారం అంతా. ఇగో సీసాలు కడిగే నీళ్ళు ఎంత గబ్బు ఉన్నాయి చూడు. ఇక ఇదేందో కళ్ళు తయారు చేసేందుకు ఏమేం కలిపి పాడైతారో మొత్తం అందులో కళ్ళే ఉన్నట్టుంది. అలవాటు పాడైపోను ఏదో ఇంత పానం గుంజి కళ్ళు కొట్టి తాగబోతే ఏకంగా జనగలే రావట్టే కళ్ళులా. అసలు తాగినోళ్ళకు మత్తెక్కుడేమో కానీ మామూలు తీసుకుంటా పోలీసు వాళ్ళే మందుబాబుల కంటే ఎక్కువ మత్తులో మునుగుతున్నారని అంటున్నారు కామారెడ్డిలో కళ్ళు కాయ చేసేటోళ్ళంతా.
ముళ్ళును ముళ్ళుతోనే తీయాలన్నట్టు పత్తాల ఆట ఆడేటోళ్ళను పత్తాల ఆటలనే ఓడగొట్టి వాళ్ళను మళ్ళా పత్తాలు ముట్టుకోకుండా చేయాలని మహోద్యమం మొదలుపెట్టినట్టున్నారు వల్ల గా ఉత్తరప్రదేశ్ మోయిన్పూర్ పోలీసు వాళ్ళు పొద్దుమాపు తేడా లేకుండా టైం దొరికితే చాలన్నట్టు పత్తాలాట నేర్చుకునేటందుకు మస్తు కష్టపడుతున్నారట పాపం. చూడు వాళ్ళ కష్టం ఎట్లున్నదా.
అరే రే రే రే, ఫోన్లో వీడియో కెమెరా ఆన్ చేసి సార్ల కష్టాన్ని రికార్డ్ చేద్దామని చూడంగానే డిస్టర్బ్ అయినట్టు కదా ఈ నలుగురు పోలీస్ సార్లు. ఏం చేస్తున్నారో అవుపడుతుందా ఇంతకు? పోలీస్ కారు బానెట్ మీదనే పత్తాలు వరిసి నిలబడి మరీ ఆట ఆడుతున్నారు ఈ నలుగురు. ముగ్గురేమో పోలీస్ యూనిఫామ్లు ఉంటే ఇంకొక ఆయన సివిల్ డ్రెస్లు ఉన్నాడు. అగో ఇటు చూసి పత్తాలు అవపడకుండా ఎట్లా దాస్తున్నారో చూడు. అయ్యా కాకలు సిగ్గుపడుతున్నట్టుర్రు, ముసిముసి నవ్వులు నవ్వుకుంటా పత్తాలు జాపెడుతున్నారు. యూపీ రాష్ట్రం మెయిన్పురి జిల్లా గిరూరు పోలీసు వాళ్ళట వీళ్ళంతా. అటు పక్క పంటి ఏమో జిల్లా కలెక్టర్ సారు, అక్కడి పోలీస్ సూపరింటెండెంట్ సారు జనాలు తిప్పాలు అరుచుకునే ప్రోగ్రాంలో బిజీ ఉంటే ఈ పోలీసు వాళ్ళేమో పేకాటల బిజీ అయ్యిర్రు గిట్లా. అది కూడా సాటుమాటుకు కాదు, మనల్ని ఎవర్రా అడిగేటోళ్ళు అనుకున్నారో ఏమో, బాజాప్తా పోలీస్ కారు బానెట్ మీదనే పెట్టిర్రు అడ్డా. బుద్ధి చెప్పేటోళ్ళు గడ్డి తినుడు అంటే గిదే కావచ్చు కదా. పత్తాలాట ఆడేటోళ్ళను పట్టుకునేది పోయి వీళ్ళే పెద్ద పేకాట రాయలు తయారయ్యారు. ఎవరో దూరంకి వెళ్ళి వీళ్ళ పేకాట పర్ఫార్మెన్స్ను వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే వీళ్ళ తానే ఈ టాలెంట్ కూడా ఉందా అని పరిశాన్ అవుతున్నారట పబ్లిక్ అంతా. మరి నిజంగానే పత్తాలాట ఆడే అలవాటు ఉన్నోళ్ళను ఆ పత్తాలాటలనే ఓడగొట్టి వాళ్ళను మళ్ళా పత్తాల తెరువుకోకుండా చేయాలని మహోద్యమం ఏమన్నా మొదలుపెట్టి రాయట్లా?
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9.